హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు మిల్మేకర్ వంకాయ చేస్తున్నా, చాలా బాగుంటుంది. నా వీడియో లాస్ట్ వరకు చూడండి. చూసిన వారు లైక్ మాత్రం కంపల్సరీ లైక్ కొట్టండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కడాయిలో నూనె పోసుకున్నా, రెండు పావుల నూనె పోసిన. ఇవి ఒక చిన్న ఉల్లిగడ్డలు రెండు, ఒక పచ్చి రెండు పచ్చిమిరపకాయలు వేసిన. నూనె మంచిగా ఇట్లా నూనెలో ఉల్లిగడ్డలు మంచిగా ఉడకనియాలి. మిల్ మేకర్ నేను ఉడుకునేలా లేచి పెట్టుకున్నా అప్పుడే. కొంచెం అయితే అల్లం వెల్లిగడ్డ వేస్తున్నా, ఫ్రెష్గా ఇప్పుడే దంచిన ఇది రోట్లో, చాలా బాగుంటుంది. అల్లం వెల్లిగడ్డ పచ్చివాసన పోయేంత వరకు మనం ఉడికించుకోవాలి నూనెలో. ఫ్రెండ్స్, ఇప్పుడు ఉల్లిగడ్డ అయితే మంచిగా నూనెలో వేగిపోయింది, అల్లం వెల్లిగడ్డ కూడా. వంకాయలు ఒక ఐదారు వంకాయలు కోసుకున్నా నేను, కొంచెం వండుతున్నా ఈరోజు నేను కూర. వంకాయలు మంచిగా కడుక్కొని ఉప్పు నీళ్ళలో వేసుకొని శుభ్రంగా కడుక్కొని లేసేసిన. ఇవి కూడా నూనెలో మంచిగా ఉడకాలి ఫ్రెండ్స్. కొంచెం అంతా పసుపు వేసుకుందాం. పసుపు వేసేసుకొని పసుపు కూడా ఇలా నూనెలో మంచిగా వంకాయలకు ఉడికిపోవాలి, అది కూడా నూనెతో పాటు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇలా కారం ఉప్పు వేసుకుందాం. ఒక చెంచా కారం వేస్తున్నా, రుచికి తగ్గినంత ఉప్పు వేసుకోవాలి. వేసేసుకొని ఇట్లా కలిపేసుకోవాలి మొత్తం. ఈ టమాటా నేను కట్టర్లు వేసుకొని సన్నగా ఇట్లా కట్టర్లో కొట్టేసిన ఇదంతా. రెండు టమాటాలు పెద్ద పెద్దవి ఎర్ర టమాటాలు అన్నీ వేసేసుకుని ఇట్లా మంచిగా కలిపేసుకోవాలి. కొన్ని వాటర్ కూడా వేసుకోవాలి ఇలా. కొన్ని వాటర్ వేసుకుంటే ఏంటంటే ఉడికిపోతుంది కొంచెం. కొద్దిగా వాటర్ వేసుకుంటే మనకు మిల్మేకర్ కూడా వేసుకోవాలి కదా ఇలా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇదైతే మొత్తం వంకాయ అయితే ఉడికిపోయింది. మొన్న మిల్ల మిల్మేకర్ వేసుకుందాం. ఇది వేడి నీళ్ళు వేసి నేను మంచిగా కడుక్కున్నా. వేడి నీళ్ళు వేసి నీళ్ళు కూడా పిండి వేసుకున్నా. ఇలా వేసేసుకొని మనం ఇట్లా ఉడికించేసుకోవాలి. దీని మీదకి కొంచెం ధనియాల పొడి వేసేసుకుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. కొంచెం అంతా ధనియాల పొడి వేస్తున్నా నేను. ధనియాల పొడి, గరం మసాలా ఏమన్నా వేసుకోవచ్చు, కానీ అయితే ధనియాల పొడి వేస్తున్నా. ఎంత బాగుంది చూడండి, కలర్ఫుల్గా ఉంది, చాలా బాగుంది. వంకాయలతో ఏదో ఒక కాంబినేషన్ బాగుంటుంది అనమాట. చూస్తాను కూడా, తింటాను కూడా రుచిగా ఉంటుంది. ఇవి కొంచెం ఉడకాలి ఫ్రెండ్స్. మిల్మేకర్ వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇలా కొంచెం అంతా కొత్తిమీర వేసుకుందాము. కొద్దిగా అయితే కొత్తిమీర వేసుకొని కలిపేసుకోవాలి. ఇంతే మిల్మేకర్ వంకాయ కర్రీ. మీకు కూడా నచ్చితే కూడా మీరు ఇలా చేసుకోండి, చాలా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది. ఇప్పుడు స్టవ్ కూడా బంద్ చేసేస్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.